నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. రెండవ డివిజన్ గుడపల్లిపాడు, అదేవిధంగా అల్లీపురం, నర్కూర్ సెంటర్ మొత్తం మీద కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములు, కాలువలు, పూర్వంబోకు మొత్తం కూడా కలిపేసి ఈరోజు లేఅవుట్లు వేసేసారు. అదేమంటే మా ఇష్టం అనే తీరులో వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో కూడా అదే విధంగా జరిగింది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చేసి వాళ్ళే చాలా మంది చేస్తున్నారు, వాళ్ళే పెద్ద మనుషులు వ్యవహరిస్తున్నారు. అందుకోసం కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఈ మొత్తం విషయం చెప్పాం. ఎందుకంటే నోడా అనుమతి లేదు, మున్సిపల్ అనుమతి లేదు, వాళ్ళు ఇష్టరాజ్యంగా వాళ్ళు ప్లాట్లు వేసేసి ఇల్లు కట్టుకొని అమ్మేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్న వాళ్ళే ముగ్గురున్నారు, ఇద్దరు రెడ్లు, ఒక ఆయన నాయుడు. అదేవిధంగా చాలామంది ఇక్కడ వాళ్ళందరూ కూడా మొత్తం రెండో డివిజన్ పరిధిలో శాషయ్య అనే ఆయన మొత్తం కూడా లేఅవుట్ వేసేసి ఇల్లు కట్టి ఇల్లు అమ్మేస్తున్నాడు. ఆయన కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మీ నోడా పర్మిషన్ లేకుండానే చేశారు కాబట్టి కమిషనర్కి, కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత కమిషనర్ గారు దీని మీద స్పందించారు. మొత్తం ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిలన్నిటి కూడా బయటకు లాగి పరిస్థితి కమిషనర్ గారు తీసుకొచ్చారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మంత్రి నారాయణ గారు ఆయన మంచి పరిపాలన చేసే వ్యక్తిగా గతంలో కూడా మున్సిపల్ మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు కూడా మున్సిపల్ శాఖ మినిస్టర్ గాని ఇప్పుడు కూడా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ఈ మొత్తం ఒకటో డివిజను, రెండో డివిజను, అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో డేవిస్పేట పంచాయతీ పంచాయతీ అనుమతి లేకుండా వేసిన లేఅవుట్లు అన్నీ కూడా మొత్తం మీద ఆయన మంత్రి గారు కాబట్టి ఇవన్నీ కూడా బయటికి తీసి ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు, కాలువ పూర్వంపోకు ఈ భూములన్నీ కూడా పేదోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా గత ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మేము గ్రామ స్థాయిలో మూడు సెంట్లు, నగర పరిధిలో రెండు సెంట్లు భూమి ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ భూములన్నీ కూడా బయటకు తీసి వీటన్నిటిలో కూడా నిరుపేదలైన వారందరికీ కూడా పద్దెనిమిది అంకణాలు స్థలం ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టించే విధంగా నారాయణ గారు చొరవ చూపాలి. ఎందుకంటే వీళ్ళు డెవలప్మెంటు చేయనీయకుండా మొత్తం ప్లాట్ రోళ్ళు వాళ్ళు కోట్లాది రూపాయలు వాళ్ళే సంపాదించుకునే దానికోసం ప్రయత్నిస్తున్నారు తప్ప ప్రభుత్వానికి కానీ మున్సిపాలిటీ కానీ కనీసం వాళ్ళు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండానే మొత్తం వీళ్ళే సోహా చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వ భూములన్నీ, కాలువ బోరంబోకు భూములన్నీ కూడా తీసి మొత్తం వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ విధంగా దౌర్జన్యంగా అన్యాయంగా వేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి పేదోళ్ళకి ఇల్లులు స్థలం ఇచ్చిపిచ్చే విధంగా నారాయణ గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి నారాయణ గారిని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని నమ్మకంతోనే మేము ఉన్నాం. గతంలో కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాళ్ళే ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చలామణి చేయాలని చూస్తున్నారు. వాళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నారాయణ గారిని కోరుతున్నాం. మేము కూడా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మీ సొంత గ్రామాలు ఈ సొంత గ్రామాలంటే అల్లిపురం కానివ్వండి, గుడపల్లిపాడు కానివ్వండి, నారాయణరెడ్డిపేట కానివ్వండి, నవలా గార్డెన్ కానివ్వండి, ఈ సొంత ఏరియాలు పెద్ద చెరుకూరుతో సహా. ఈ పెద్ద చెరుకూరులో కూడా పన్నెండో డివిజన్లో కూడా చాలా లేఅవుట్లు వేసేస్తున్నారు. వాటిల్లో కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాళ్ళు కూడా నోడా అనుమతి తీసుకోకుండానే వాళ్ళు ఇష్టరాజ్యంగా ప్లాట్లు వేసేస్తున్నారు. అందుకోసం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఆయన కూడా దీని మీద దృష్టి పెట్టాలా. మీ సొంత గ్రామాలు, మీ సొంత మనుషులకి, నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇప్పించే విధంగా మొత్తం ఇక్కడ లేఅవుట్లు వేసిన వాళ్ళ కాడ ఉండే భూములన్నీ కూడా బయటికి తీసి వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకొని మీరందరూ కూడా పేదోళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి మంత్రి నారాయణ గారిని, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని మేము కోరుతున్నాం. ఆ విధంగా మీరు ముందుకొచ్చి చేయకుండా ఉంటే మేమే కమ్యూనిస్టు పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకున్నది కాబట్టి మేమే దాన్ని మీరు చేయని పక్షంలో మేమే కమ్యూనిస్టు పార్టీలుగా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని ఆలోచించి మా బాధని అర్థం చేసుకొని ఈ అవినీతి పరుల మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.